విద్యార్థులకు నిరుద్యోగులకు న్యాయం జరిగేంత వరకు వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
అందర కేవలం బూటక హామీలతో మిమ్మల్ని అందరినీ కూడా మభ్యపెట్టడం జరిగింది. కానీ ప్రజలు కూడా ఏమనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఇంత పథకాలు ఇచ్చినారు, వీళ్ళందరూ కూడా కూటమి బీజేపీ, జనసేన, చంద్రబాబు నాయుడు గెలిచిన కలిసినారు, వీళ్ళకందరికీ కూడా అపార నమ్మకం ఉంది, వీళ్ళన్నీ చేస్తారనే ఉద్దేశం. ఆయన ఏం చెప్తా వచ్చినాడు, మొత్తం నేను సంపద సృష్టిస్తాను, సంపద సృష్టించే మీకు అందరికీ ఇస్తాను. అంటే సంపద సృష్టించడం అంటే అప్పులు చేయడమేనా సంపద సృష్టించడం అంటే ఈ విధంగా ప్రజలను మోసం చేయడమేనా అనేది ఒకసారి. అంటే వీళ్ళందరూ కూడా తెలుగుదేశం నాయకులు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఒక్కసారి వాళ్ళు గత వైసీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం మాట్లాడినాడో ఆ మాటలలో కూడా ఒక్కసారి వాళ్ళు మతికి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, మొత్తం మొత్తం అంతా కూడా అప్పుల పాలైపోతుంది రాష్ట్రం. మనం శ్రీలంక ఏ విధంగా అయితే ఈ రాష్ట్రం కూడా. కానీ ఆ రోజు ఏదో జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలకే శ్రీలంక అయిపోతుంది, మీరు ఇచ్చిన సూపర్ హామీలు సూపర్ సిక్స్లు అంటే కేవలం ప్రజలను మోసం చేయడానికి, ఓట్ల కోసం మాత్రమే మీరు ప్రజలను మోసం చేయడానికి ఓట్లు వేయించుకోవడానికి తప్ప మీరు ప్రజల మీద ఎటువంటి ప్రేమ లేదు. కేవలం ఓట్ల కోసం తప్ప మీరు ప్రజలు మోసం చేయడం మోసం చేసి ఓట్లు వేయించుకోవడానికే మీకు మీ సూపర్ సిక్స్లు ఇవన్నీ వచ్చినాయి. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకోమని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మీకోసం ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి ఈ రాష్ట్రంలో ఉండే పేద పిల్లలందరూ కూడా మంచి చదువులు చదవాలనే ఉద్దేశంతోనే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన ఘనత ఆనాటి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. మొత్తం అందరి పిల్లలు కూడా ఈరోజు ఇంజనీర్లు కానీ డాక్టర్లు కానీ ఇంకా పెద్ద పెద్ద చదువులు చదవడానికి అవకాశం ఇచ్చిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన బాటలోనే కొడుకు కూడా పిల్లలు ఈ రాష్ట్రంలో ఉండే పిల్లలు చదువు కోసం వాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు డబ్బులు లేక చదువు మధ్యాహ్నం ఆగిపోకూడదు అనేది విద్యా జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకటే, ఇమ్మీడియట్గా మేము ఈరోజు కలెక్టర్కి ఇచ్చిన మెమరాండంలో కూడా ఇమ్మీడియట్గా విద్యార్థులకు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ బాకీ ఉన్నారో అవన్నీ కూడా ఇమ్మీడియట్గా రిలీజ్ చేయండి. దాంతోపాటు ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేయకుండా ఖచ్చితంగా గవర్నమెంటే కాలేజీలు నడపాలి. పేద ప్ర పేద విద్యార్థులకు ఎవరికి అన్యాయం జరగకుండా ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు దాంతోపాటు నిరుద్యోగ భృతి కూడా మూడు వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి, లేకుంటే ఉద్యోగాలను చూపండి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వాలని ఈరోజు డిమాండ్ చేస్తూ మేము కలెక్టర్ గారికి మెమరాండం చేయడం ఇవ్వడం జరిగింది.